గాయపడ్డ వారికి పది లక్షలు ఇవ్వాలి. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఈ సంఘటన సంఘటన జరిగాక రోడ్ల మరమ్మతు సోయిలేని ప్రభుత్వంపై జాగృతి అధ్యక్షురాలు కవిత నిప్పులు. చేవెళ్ల బస్సు ప్రమాద సంఘటనలో మరణించిన పంతొమ్మిది మందికి ఒక్కో కుటుంబానికి కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం వికారాబాద్ జిల్లా యాలాల మండలము ప్యార్కంపల్లి గ్రామంలో ఇటీవల మరణించిన ముగ్గురు అక్క చెల్లెల కుటుంబాన్ని ఆమె పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ చేవెళ్ల బస్సు ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని ఆమె రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని ఎండగట్టారు. ప్రమాదం జరిగిన తర్వాత రోడ్డు మరమ్మతు పట్టడం ఏమిటని ఆమె ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ముందే ఈ రోడ్డు మరమ్మతు చేపడితే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదని, పంతొమ్మిది మంది కుటుంబాలు రోడ్డున పడేవి కావని కవిత పేర్కొన్నారు. బాధితులను పట్టించుకోకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం విఫలమని విమర్శించారు.
రవి గారు కొంచెం మేడం కొంచెం.
నాకు లోగో పెట్టి కింది పెట్టవా అన్న? లోగో కింది పెట్టవా?
ఏం చేస్తాను నా పిల్లలే మరి ఇంతగానము నేను ఇది పెట్టుకుని నేను ఉంటాను. నాకు
మీరు అందరికి జరగండి పైసా. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ ఊరు వాళ్ళందరూ పక్కన రండి.
సాయం చేయాల్సిందంటే ఎంతో ఇష్టం నా బిడ్డ.
అందరూ అందరూ ఊరు వాళ్ళందరూ పక్కన జరగండి.
ఏ పాపం నాకు
బ్రదర్, ఇంటి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ పక్కన జరగండి.
ఇంతగానం అంటే నాకు
ఇంతమంది కెమెరాలు తీయకండి.
మళ్ళీ మళ్ళీ రాక నా పిల్లలు ఏమని ఆలోచించాడు.
అక్క నేను ఏమన్నా ఫోటో చూసుకుంటా కడుపు కలుతున్నా. ఇప్పుడు నా పిల్లలు ఏడ దొరుకుతారు, నేను ఏడ చూస్తూ, నేను ఏడు చేస్తూ, నాకు ఇంత పెద్ద పిల్లలు ఏడుస్తారు, నేను ఎవరు ముఖం చూడాలి అక్క. నేను ఇంకోటి ఇంకా ఈ బాధ తట్టుకోలేక నేను ఇల్లు ఇంతగానం ఉంటున్నా అక్క. నేను ఒక రోజు ఉండదు అని ఇప్పుడు. నా అక్క, నా కానీ ఎవరిని చూడలేను.
కెమెరా ఒక్క ఈ రామ్ని వేసుకోరి పైకి, పైన మెట్టెక్కేసే రామ్ అన్నాను దగ్గర. Bus bus. జై తెలంగాణ. అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, గత మూడు నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి పెద్ద యాక్సిడెంట్, చేవెళ్ళ రోడ్లో జరిగినటువంటి యాక్సిడెంట్ మొత్తం రాష్ట్రాన్ని అంతా కూడా కలిసివేసినటువంటి సంఘటన. దాదాపు పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటన. అయితే నిత్యం మనం యాక్సిడెంట్లు చూస్తూ ఉంటాం, కానీ ఈ యాక్సిడెంట్ ఏంటంటే ప్రత్యేకించి ఈ road, Chevella road, national highway one six three, ఈ హైవే రిపేర్ చేయకపోవడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందని ప్రజలందరూ కూడా నమ్ముతున్నటువంటి పరిస్థితి. అయితే అది కరెక్టేనా కాదా మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ హైవే మధ్యలో ఉండేటటువంటి పర్యావరణ కారణాల వల్ల చాలా రోజులు ఆగిపోయినటువంటి విషయం మీ అందరికీ తెలిసింది. ఆ హైవే ఎక్స్పాండ్ చేసే లోపట ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నావెల్ రాడార్ స్టేషన్ మంజూరు చేయడం జరిగింది. అంతకుముందు తెలంగాణ వచ్చిన పదేళ్ళు కూడా మనం ఆ నావెల్ రాడార్ స్టేషన్కి పర్మిషన్ ఇవ్వలేదు. ఈ రాడార్ స్టేషన్కి పర్మిషన్ ఇచ్చిన ఒక పక్క, ఇంకొక పక్క వికారాబాద్ జిల్లా కేంద్రం అయింది. దాంతో ఈ చిన్న రోడ్డు మీద రాకపోకలన్నీ పెరిగినటువంటి మాట మీ అందరికీ తెలిసిందే. ప్రత్యేకించి ఈ రాడార్ స్టేషన్ శాంక్షన్ అయినాక.